వచ్చేసి బెడ్రూమ్లోకి వచ్చి మహి కోసమని గిఫ్ట్ ఒకటి రెడీ చేస్తుంటుంది. గిఫ్ట్ రెడీ చేస్తుంటే వాళ్ళ నాన్న వచ్చేసి బాలరాజు వచ్చేసి హెల్ప్ చేస్తుంటాడు. కావ్య అప్పుడే రూమ్లోకి వస్తుంది. ఏం చేస్తున్నారు తండ్రి కూతురు ఇద్దరు కలిసి అంటే మహి కోసమని గిఫ్ట్ రెడీ చేస్తున్నామంటే సరే అని చెప్పి చూస్తుంటుంది. చూస్తూ ఉంటే అప్పుడే వాళ్ళ నాన్నమ్మ వస్తుంది. అంటే బాలరాజు వాళ్ళ పిన్ని వాళ్ళ పిన్ని వచ్చి పూలు ఇచ్చి కట్టుకొని పెట్టుకో అని చెప్పి మళ్ళీ పూలు ఇస్తుంది. మళ్ళీ పూలు ఇస్తే ఇంకా అవి పట్టుకొని కూర్చుని కట్టుకోవడానికి వాటిని కడుతూ ఉంటుంది. కడుతూ ఉంటే పక్క నుంచి చిన్ని అంటది, నువ్వు నాకే కాదు నాన్న హెల్ప్ చేయాల్సిందే, అమ్మ కూడా హెల్ప్ చేయంటే అమ్మకి హెల్ప్ అమ్మకి ఎట్లా హెల్ప్ చేస్తాం, తను పూలు గుచ్చుతుందంటే పూలు గుచ్చితే నువ్వు కూడా హెల్ప్ చేయొచ్చు కదా అంటే చేయొచ్చు చేయొచ్చు అని చెప్పి వెళ్ళి పూలని అందిస్తూ ఉంటాడు. కట్టడం కోసమని అందిస్తుంటాడు. అందిస్తుంటే ఇంకా పూలు కట్టడం అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా పూలు కట్టడంలోనే కాదు పెట్టుకోవడంలో కూడా హెల్ప్ చేయొచ్చు అని చెప్పి చిన్ని అంటది. అంటే పెట్టుకోవడంలోనా పెట్టుకోవడంలో ఎలా ఎలా హెల్ప్ చేయొచ్చు అంటే చేయొచ్చు, ఆలోచించినానా ఆలోచించు అని చెప్పి అంటది. సరే అని చెప్పి ఇంకా చిన్ని చెప్పింది కదా అని చెప్పి తీసుకుంటాడు. కావ్య చేతుల నుంచి పూలు తీసుకొని ఇంకా కావ్యకి పూలు పెడుతుంటాడు. పూలు పెడుతుంటే పక్క నుంచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది చిన్ని. ఇంకొక వైపు ఏమో వాళ్ళ పిన్ని అంటే బాలరాజు వాళ్ళ పిన్ని అను హాఫ్ టికెట్ వాళ్ళిద్దరు కూడా చూస్తుంటారు. చూస్తూ వీళ్ళకి ఎవరి దిష్టి తగలకూడదు, వీళ్ళు ముగ్గురు చాలా చూడముచ్చటకున్నారు కదా, వీళ్ళకి ఎవరి దిష్టి తగలకూడదు అని చెప్పి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటారు. చిన్ని ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది, అమ్మ నాన్న ఇప్పుడు ఇంతే ఉండాలి, అమ్మ నాన్నతో నేను ఇంతే ఉండాలని చెప్పి చూస్తూ హ్యాపీ ఫీల్ అవుతుంటుంది. ఇంకొక వైపు వచ్చేసి కావేరి వచ్చేసి అంటే కావ్య కావ్య వచ్చేసి కావేరి అని చెప్పి ఇంకా బయటపడలేదు కదా, యాక్చువల్గా బయటపడిందంటే తను జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. సో అందుకని ఎక్కడ కూడా కావ్య కావేరి అని చెప్పి చెప్పకుండా ఉషా టీచర్ లాగానే తన అట్లానే బిహేవ్ చేస్తుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి తల పూలు పెడుతుంటే సిగ్గుపడుతూ మొత్తం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అంటే తన పాత రోజులు గుర్తు చేసుకుంటూ, అంటే పెళ్ళైన కొత్తలో అదంతా గుర్తు చేసుకుంటూ హ్యాపీ ఫీల్ అవుతుంటుంది. వాళ్ళ పిన్ని హాఫ్ టికెట్ కూడా చూస్తూ ఇట్లా హ్యాపీ ఫీల్ అవుతుంటారు. ఇంకొక వైపు వచ్చేసి వర్మ పూజ చేస్తూ తులాభారం వేయటానికి రెడీ అవుతుంటారు అనమాట. ఇల్లు మొత్తం రెడీ చేసి నాగవల్లి కూడా రెడీ అయ్యి వస్తుంది అనమాట. శారీలో నాగవల్లి రెడీ అయ్యి వస్తుంది. రెడీ అయ్యి వస్తే ఇంకా మహి ఉంటాడు అనమాట. మహి అక్కడ ఉండి వాళ్ళ నాన్నేమో, నాన్న నువ్వు చాలా బాగున్నావు ఈ డ్రెస్లో, చాలా బాగుంది నీకు ట్రెడిషనల్ డ్రెస్ అని చెప్పి అంటాడు. తర్వాత ఏమో మామూలుగా ఉండటం చేత కాదు కదా, ఇంకా ఫోన్ చేసి ఫోన్ చేస్తాడు.
వర్మ
ఎవరికి? కావేరికి, అంటే మన కావ్యకి. కావ్యకి ఫోన్ చేసి ఏంటి ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అంటే కొత్త నెంబరు ఎవరు అని చెప్పి లిఫ్ట్ చేస్తే ఇంకా గుర్తుపట్టలేదా అని చెప్పి అని ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి అంటే అసలు నువ్వెందుకు ఫోన్ చేసావు అని చెప్పి మాట్లాడుతుంటే పక్క నుంచి బాలరాజు చూస్తాడు.
ఫోన్
చేతిలో తీసుకొని అసలు నువ్వెందుకు ఫోన్ చేసావు, ఫోన్ చేయొద్దన్నా కదా, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే ఫోన్ చేస్తావు అంటే, ఏంటి ఇద్దరు పాత హస్బెండ్ వైఫ్ ఇప్పుడు కొత్త హస్బెండ్ వైఫ్ అయ్యారు కదా, ఇంకా ఇద్దరు ఏం చేస్తున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారా ఎంజాయ్ చేస్తున్నారా అని చెప్పి అంటే అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఎందుకు ఫోన్ చేస్తున్నావు చేయొద్దన్నానుగా అంటే అసలు నిన్ను వదలను అలా మాట్లాడుతుంటాడు అనమాట.
కొత్త జంటల.
మాట్లాడుతూ ఉంటే అసలు నువ్వు ఫోన్ పెట్టేసి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత చెప్తాడనమాట, మీ ఇద్దరు పూజకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చిన్ని అసలు వదలకు చేయంటే ఆ జాగ్రత్తగా ఉంటా ఉంటుంది.